Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
విజయనగరం జిల్లాలో దారుణం జరిగింది. భూమి కోసం తండ్రిని సొంత కొడుకు హత్య చేసి చంపేశాడు. పొలం విషయంలో తండ్రి కొడుకుల మధ్య కొన్నాళ్ళుగా గొడవ జరుగుతోంది. తండ్రి గుండెలపై గుణపంతో కొడుకు గుద్ది చంపాడు. ముందుగా అతను గుణపంతో కొట్టిన తర్వాత ఇంకా చావలేదు అని నిర్ధారించుకుని ముక్కు మోసి హత్య చేశాడు ఆ దుర్మార్గుడు. తండ్రి హత్యతో కొండకిండాం గ్రామం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ పరిస్థితుంది. నేటి సమాజంలో డబ్బు పిచ్చి, ఆస్తిపై ఆశ అసలు ఏమాత్రం కూడా చావట్ల. మనుషుల బుద్ధిని ఎంత దారుణంగా మార్చేస్తుందో మనకు అర్థమవుతుంది. రక్త సంబంధాలకు ఏమాత్రం విలువ ఇవ్వకుండా కన్న వాళ్ళనే హతమార్చేందుకు సైతం వెనుకాటంలా. అలాంటి దారుణమైన ఘటన ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాలో చోటు చేసుకుంది. వైద్య ఖర్చుల కోసం పొలం అమ్మాలని చూసిన కన్న తండ్రిని సొంత కొడుకే అత్యంత కిరాతకంగా పాశవికంగా చంపేశారంటే అసలు కన్న కొడుకుల మనస్తత్వాలు ఎంత దారుణంగా తయారవుతున్నాయి. తండ్రి ఉంటే ఏంటి, పోతే ఏంటి, ఆ పొలం ఎందుకు అమ్ముతాడు, ఆ పొలం అమ్మేస్తే నాకు డబ్బెట్లా, ఇలాంటి ఆలోచన. ఆ తండ్రి లేకపోతే నీకు అసలు జన్మెక్కడదా వెధవా అని చెప్పి అక్కడున్న గ్రామస్తులు అతన్ని తిట్టిపోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కన్న తండ్రిని అంత దారుణంగా చంపుతావా, నీకు ఉరి శిక్ష వేసినా తక్కువే అని మాట్లాడుతూ ఉన్నారు. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కొండకిండాం గ్రామంలో ఈ దారుణమైన ఘటన జరిగింది. ఆ గ్రామ నివాసి 72 సంవత్సరాల పెదమజినాయుడు బాబు కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. తన వైద్యానికి అయ్యే ఖర్చుల కోసం కొంత పొలాన్ని అమ్మాలని కూడా ఆయన నిర్ణయించుకున్నాడు. ఈ విషయాన్ని తన కొడుకు గణేష్ కుమార్కి చెప్పాడు. అతడు ఖరాఖండిగా, నువ్వు పొలం అమ్మటానికి వీల్లేదు, రేపో మాపో చచ్చేవాడివి, నీకెందుకు వైద్యం, నువ్వెందుకు చూపించుకోవాలి, పొలం అమ్మి లక్షల లక్షల రూపాయలు తీసుకొని నువ్వు వైద్యం చేసుకుంటే తర్వాత నేను ఎట్లా బతకాలి, తర్వాత నా పొలం లేకపోతే నాకు భవిష్యత్ ఏది, నువ్వు ఎట్లా అమ్ముతావు, అమ్మటానికి వీల్లేదు, నువ్వు ఆ పొలం అమ్మే ప్రయత్నం చేస్తే చంపేస్తా. ఇది వాళ్ళ మధ్య జరిగినటువంటి వాదన అంతకుముందు. కానీ ఈ భూమి తగాదానే చివరకు హత్య వరకు వెళుతుంది, మాటలతో కాదు ఇక డైరెక్ట్గా చంపేస్తాడని చెప్పి ఆ తండ్రి పాపం అనుకోలే. పొలం అమ్మకం విషయంలో ఘర్షణ ఇంకా ముదిరి పెద్దదైపోయింది. చివరకు ఇంత దుర్మార్గానికి దారితీసినటువంటి పరిస్థితి ఉంది. ఆస్తిపై మోజు, డబ్బుపై ఆశతో కళ్ళు మూసుకుపోయినటువంటి వాడు కొడుకు కాదు, అసలు ఒక పనికి మాలిన వెధవగా చెప్తా ఉన్నారు ఆ గ్రామస్తులు. చెప్తా ఉన్నారు, వీడు బతకొద్దు, సొంత తండ్రిని అట్లా చంపుతాడా, కేవలం డబ్బే కావాలా, ఇది మాట్లాడుతున్న తీరు. తండ్రి పెదమజ్జినాయుడు బాబుపై దాడికి పాల్పడి ఎంత దారుణం చేశారంటే, కొడుకు చూపించిన క్రూరత్వం అక్కడ గ్రామస్తుల్ని భయభ్రాంతులకు గురి చేసింది. గణేష్ కుమార్ ఒక గుణపం తీసుకుని గుణపం వెనక భాగంతో తండ్రి గుండెలపై బలంగా గుద్దాడు.
బలంగా కొట్టాడు. ఇంకా చావలేదు అని నిర్ధారించుకుని తీవ్ర గాయాలతో ఇక పూర్తిగా ఇక అయిపోయింది, నేను నా కొడుకు నన్ను చంపేస్తున్నాడని చెప్పి అరుస్తూ ఉన్నాడు. వద్దురా, ఇట్లా చేయకూడదురా, ప్లీజ్ వదిలేరా. ఇది ఆ కొడుకుని తండ్రి వేడుకుంటున్నట్టు తీరు. వదిలేడా? ఇంకేం చేశాడో తెలుసా? ఇంకా కొన ఊపిరితో ఉన్నాడు, ఇంకా చావలేదనుకుని ముక్కు మూసాడండి. ఎంత దుర్మార్గుడు చూడండి. తండ్రి ముక్కు మూసేసి శ్వాస ఆడకుండా చేసి చంపేశాడంటే ఇలాంటి కొడుకును ఏం చేయాలి చెప్పండి? కేవలం డబ్బే కావాలి, నాకు ఆస్తులే ముఖ్యం, నాకు తండ్రి వద్దు, తండ్రి ప్రేమ వద్దు, నాకు ఎవరు వద్దు, 2 రోజులు అయితే నువ్వు చచ్చిపోతావు కదా, ఎట్లా చచ్చిపోతావు, నీ వయసు అయిపోతుంది, ఇంకెందుకు నువ్వు బతకటం, ఆస్తులన్నీ అమ్మేసుకుని ఆ డబ్బులతో వైద్యం చేయించుకుంటే నువ్వేమైనా 100 ఏళ్ళు బతుకుతావా, 150 ఏళ్ళు బతుకుతావా? బతికితే మహా అంటే 2 సంవత్సరాలు బతుకుతావేమో, ఈ లక్షల రూపాయలు ఎందుకు నువ్వు ఈ విధంగా చేస్తున్నావు అని మాట్లాడాడంటే ఆ కొడుకు ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశాడు. ఇలాంటి కొడుకు ఉంటే ఏంటి, పోతే ఏంటి? అసలు తండ్రి కంటే ముందు తండ్రే ఒక ప్లాన్ చేసి కొడుకుని చంపేస్తే అయిపోయేది కదా అని మాట్లాడుతున్నారు. అంత అమాయకమైనటువంటి తండ్రిని, జబ్బుతో బాధపడుతున్నటువంటి తండ్రిని, ఆరోగ్యంతో సహకరించినటువంటి ఆ తండ్రిని, కనీసం 1 కిలోమీటర్ కూడా నడవలేని స్థితిలో ఉన్నటువంటి ఆ తండ్రిని చంపాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఇంత దుర్మార్గం, ఒక సైకోలాగా బంధాలన్నీ మర్చిపోయి వీడు పుట్టినప్పుడు వీడిని చదివించి పెంచి పెద్ద చేసి వీడికి ఒక మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి ఆలోచన చేసినటువంటి ఆ తండ్రిని లేకుండా చేయాలన్న ఆలోచన ఇంత దుర్మార్గం చూడండి. ఇలాంటి క్రిమినల్ మైండ్ సెట్స్ ఎక్కువైపోతున్నాయి. కేవలం డబ్బే, డబ్బు కావాలి, డబ్బు మీద ఆశ, ఇది తప్ప బంధాలన్నీ కూడా పూర్తిగా పాతాళంలోకి పడిపోయిన పరిస్థితి ఉంది. కన్న తండ్రిని ఈ విధంగా చంపినటువంటి ఈ కొడుకుని ఏం చేయాలి? ఇలాంటి కొడుకులు ఒక సైకో వెధవల్ని జైల్లో పెట్టి నెలలు నెలలు కాదు కొన్ని సంవత్సరాలు జైల్లో పెట్టాలి. అసలు ఊళ్ళోకి రానివ్వకూడదు అంటున్నారు ఆ గ్రామస్తులందరూ కూడా మాట్లాడారు. తర్వాత వీడు అసలు మనిషి కాదు, వీడిని పోలీసులు అరెస్ట్ చేసి ఏదో కొన్ని రోజులు ఉంచి బయటికి తీసుకురావటం కాదండి. వీడి జీవితాంతం, వీడు బతికినంత కాలం తండ్రిని చంపానన్న ఆ మానసిక క్షోభతో, తండ్రిని చంపాను, చంపకుండా ఉండాల్సింది, నా తండ్రిని నేను ఎందుకు చంపుకున్నాను అని చెప్పి పశ్చాత్తాపడి కొన్ని సంవత్సరాల సంవత్సరాల జీవితం మొత్తం జైల్లో గడిపేలా చేయాలి, జైలు నుంచి బయటకు రాకూడదు వీడు అని ఆ గ్రామస్తులందరూ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాడికి గట్టి శిక్ష వేయాలి. అమాయకుడైనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి, కనీసం ఒక శక్తి లేనటువంటి ఆ తండ్రి మీద ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తాడా? వీడిని చాలా కఠినంగా శిక్షించాలని ఆ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న మీరు స్పందించండి. ఇలాంటి దుర్మార్గుడైనటువంటి కొడుకుని ఏం చేస్తే కరెక్ట్? వీడికి ఎలాంటి శిక్ష వేస్తే కరెక్ట్? పాపం ఆ పెద్ద ఆయన్ని చూడండి, ఎంత దిగాలుగా కూర్చొని ఉన్నాడు. అంతకుముందు ఆరోగ్యం సహకరించట్లా, ఆరోగ్యం బాగు చేసుకుందాం, ఆసుపత్రిలో కొంత డబ్బు అవసరమైంది ఆరోగ్యానికి, మరి ఆ డబ్బు కావాలంటే పొలం తప్ప వేరే మార్గం లేదు. ఆ పొలాన్ని అమ్ముకొని కొంత డబ్బు చేసుకుని ఆరోగ్యం కొడుకు ఎలాగో చూపించట్లా. ఒరే నన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళరా, నాకు ఆరోగ్యం బాగాలేదంటే వాడు అసలు పట్టించుకున్న పాపాన పోలేదు. ఒక్క రూపాయి కూడా తండ్రి ఖర్చు పెట్టట్లేదు. మరి తన పేరు మీద ఉన్నటువంటి ఆ పొలాన్ని అమ్ముకొని కొద్దిగా ఆరోగ్యం అన్నా బాగు చేసుకుందామని ఆలోచన చేస్తే చంపేశాడు. ఏం చేయాలి? ఇలాంటి కొడుకును ఏం చేయాలి? తప్పకుండా మీరు కామెంట్ బాక్స్లో రాయండి.